ఎన్ఎస్ఎస్ జాతీయ సమైక్యత శిబిరానికి వాలంటీర్ల ఎంపిక శుక్రవారం ఎంజేయులో నిర్వహించారు. భారత ప్రభుత్వ క్రీడలు యువజనుల సర్వీసుల శాఖ ఆధ్వర్యంలో కర్ణాటక రాష్ట్రంలో ఈ నెల 17 నుండి 23, 2024 వరకు బెంగళూరులో నిర్వహించే జాతీయ సమైక్యత శిబిరానికి 2024 ఉమ్మడి జిల్లా నుంచి అర్హులైన వాలంటీర్లను ఎంపిక చేశారు. ఈ సందర్భంగా ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ డాక్టర్ మద్దిలేటి మాట్లాడారు.
ఎన్ఎస్ఎస్ జాతీయ సమైక్యత శిబిరానికి వాలంటీర్ల ఎంపిక శుక్రవారం ఎంజీయూలో నిర్వహించారు. భారత ప్రభుత్వ క్రీడలు యువజనుల సర్వీసుల శాఖ ఆధ్వర్యంలో కర్ణాటక రాష్ట్రంలో ఈ నెల 17 నుంచి 23, 2024 వరకు బెంగళూరులో నిర్వహించే జాతీయ సమైక్యత శిబిరానికి 2024 ఉమ్మడి జిల్లా నుంచి అర్హులైన వాలంటీర్లను ఎంపిక చేశారు. ప్రతిభ చూపిన వారికి భాషా పరిజ్ఞానం, కమ్యూనికేషన్ స్కిల్, సాంస్కృతిక అంశాలలో ఇంటర్వ్యూలు నిర్వహించి 10 ఎంపిక చేశారు. ఈ సందర్భంగా ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ డాక్టర్ మద్దిలేటి మాట్లాడుతూ విద్యతో పాటు సామాజిక సేవ చేసేందుకు చక్కటి వేదిక అన్నారు. ఎంపికైన విద్యార్థులను university registrar professor Alvala Ravi, OSDTU VC professor Koppula Anjireddy అభినందించారు. ఈ కార్యక్రమంలో పీఓలు మాధవి, జ్యోతి, సుచరిత, సాయివర్ధన్, వీరేష్ నాయక్, కృష్ణ, సంజీవ్, కరుణాకర్, ఎన్ఎస్ఎస్ కార్యాలయం జూనియర్ అసిస్టెంట్ హరికిషన్ పాల్గొన్నారు.